AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. ఏ వయసుకా ముచ్చట. 20-25లో పెళ్లి చేసుకుంటే 30-35 వరకు మన పిల్లలతో ఆటలు, 40-45లో మన పిల్లల పెళ్ళిళ్ళు, 50-55 వరకు మనవళ్ళతో ఆటలు, 60-65లో మనవళ్ళ పెళ్ళిళ్ళు, 80-90 వరకు బ్రతికుంటే ముని మనవళ్ళ పెళ్ళిళ్ళు కూడా చూసే అవకాశం వస్తుంది. కానీ 30-35లో పెళ్లి చేసుకొని 60లో పిల్లల పెళ్ళిళ్ళు చేసి మనవళ్ళ పెళ్ళి చూడకుండానే శుభం కార్డు. ఇక 40-50లో పెళ్లి చేసుకుంటే పిల్లలు పుట్టడం కష్టమే, పెళ్ళిళ్ళు చేసేది కూడా కష్టమే. ఒకవేళ పుడితే పిల్లల పెళ్ళి పత్రికల్లో తండ్రి పేరు ముందు లేట్ అని ఒక బోర్డు పెట్టుకోవాలి. అందుకే చిన్నతనంలో పెళ్లి చేసుకోవటం ఎంత ముఖ్యమో నాటి తరం ఎప్పుడు గమనించింది, నేటి తరం దాన్ని విస్మరిస్తుంది. నిజమే కదా? ఒకప్పుడు పెట్టినవి చాదస్తంగా అనిపించవచ్చు, కానీ ఆలోచిస్తే వాళ్ళు ఎంత ముందు చూపు అర్థమవుతుంది కదా. సో మనం ఎప్పుడు కానీ ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. AmmaPremaFamily channel మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ స్టోరీ మీకు ఏమనిపించిందో కామెంట్లో చెప్పండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.